హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Neeha creations. మనం ఇప్పుడు డార్జిలింగ్ టైగర్ హిల్ కొండపైన అయితే ఉన్నామండి. ఇక్కడ ఏంటంటే ఫేమస్ డార్జిలింగ్లో మోస్ట్ ఫేమస్ థింగ్ ఏంటంటే సన్ రైజ్. ఈ సన్ రైజ్ చూడటానికి అయితే మనం వెళ్ళామండి. చూడండి, ఇక్కడైతే మొత్తం అంతా క్లౌడ్స్తో ఉంది. ఈరోజు ఏంటంటే సన్ ఈ టైంకి అంతా రావాలి, కాకపోతే ఏంటంటే క్లౌడ్స్ వలన అయితే కనిపించలేదు. అందరూ వెయిట్ చేస్తున్నారు. చలిగా అయితే ఉందండి. కాకపోతే పిల్లల్ని మనం అంత దూరం వెళ్ళింది కూడా చూడటానికే కదా అని అయితే తీసుకొచ్చాను. చూడండి, సన్ అయితే కనిపిస్తుంది కదా మీకు. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం లేటుగా అయితే మనకి కనిపించిందండి. దానివల్ల ఏంటంటే అంత ఎఫెక్ట్ అయితే లేదు. చూసారు కదా, మనకి ఇక్కడ కొండలు ఉన్నాయి కదండి, దాని కింద నుంచి వచ్చేటప్పుడు మనకి సూర్యుడు కనిపిస్తే మనకు ఆ వ్యూ అయితే చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే ఏంటంటే ఈ రోజు ఏంటంటే క్లౌడ్స్ ఉండడం వలన ఆల్రెడీ చూసారు కదా, కొంచెం హైట్కి వచ్చిన తర్వాతే మనకు కనిపిస్తుంది. కాబట్టి నార్మల్గా అయితే ఉంది. మనం ఏంటంటే ఈ డార్జిలింగ్ అలా వెళ్ళేటప్పుడు మనం సన్ రైజ్ కోసం అయితే చాలామంది వెళ్తుంటారు. మేము కూడా సన్ రైజ్ చూడటానికని ముందు రోజు వచ్చి అక్కడ హోటల్ రూమ్లో అంతా నైట్ స్టే చేసి మార్నింగ్ మార్నింగ్ అయితే వచ్చామండి పిల్లల్ని తీసుకొని. ఇంకా అలా చూసారు కదా, ఒక్కొక్కసారి అయితే మనకి కనిపించనే కనిపించదు కూడా. ఎందుకంటే ఎప్పుడు మనకి క్లౌడీ ఉంటుంది, ఎప్పుడు నార్మల్గా ఉంటుందో, వర్షం పడేటట్లు ఎప్పుడు ఉంటుంది, అంతా మనమైతే మన చేతుల్లో ఏం లేదు కదా. చూసారు కదండి, వ్యూ అయితే బాగుందండి. కాకపోతే ఏంటంటే మనకి ఇలా మేఘాలు లేకుండా అలా అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అసలు చూడాల్సిన ప్లేస్ ఏంటంటే డార్జిలింగ్లో సన్ రైజేనండి. చూసారు కదా, మనకి దూరంగా అదేంటంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ 4 o'clock నుంచి అలా స్టార్ట్ అవుద్ది అనమాట. అంతకుముందే మొత్తం అందరూ జనాలు అయితే అక్కడికి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటారు. ఈరోజు అయితే చాలా లేటుగానే వచ్చిందండి. ఇప్పటికే 6 అంతా దాటిపోయింది, 6, 6:30 అలా అయ్యిందండి. అందుకని ఇంకా ఇలా చూసారు కదా, పిల్లలైతే చూస్తున్నారు. వాళ్ళకి కొంచెం కనిపించడం కొంచెం హైట్లో అయితే ఉంచామండి. చాలామంది అయితే ఆల్రెడీ ఈ వాతావరణంకి అయితే మనకి సన్ కనిపించదులే అని డ్రాప్ అయ్యారు. మనమైతే రిటర్న్ అయిపోయామండి. రిటర్న్ అయిపోయేటప్పుడు దారిలో మనకైతే మందిర్ అయితే ఒకటి ఉంది చూడండి. మనకి శివలింగానికి మనకేంటంటే నాగశేషు ఉంటారు కదా, అది పడగ విప్పి చాలా బాగుంది చూడటానికి. అక్కడ టెంపుల్ అండి ఇది. టెంపుల్ లోపలికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ఎర్లీ ఎర్లీ మార్నింగ్ కదా, అందుకని అయితే లోపలికి వెళ్ళలేదు. నార్మల్గా అలా దండం పెట్టుకొని అయితే వచ్చాం.
ఓకేనా? ఆల్రెడీ నేను ముందు వీడియోలో అయితే డార్జిలింగ్ మార్కెట్ అంతా చూపించాను కదండి. ఇది వచ్చేసి సన్ రైజ్, అలానే మనకి ఆ మందిర్ అలా అదే కాకుండా మనకి ఇంకేంటంటే ఒక వ్యూ పాయింట్ అయితే ఉందండి. ఇదిగోండి, ఇదేంటంటే ఫైన్ వ్యూ పాయింట్ అనమాట. ఇది టూరిజం డిపార్ట్మెంట్ పెట్టింది. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ పైన ఈ ట్రీస్ అంతా ఉన్నాయి కదా, అవే అన్నమాట. ఇక్కడ మనకి దీనికోసం మనకి ఎంట్రన్స్ టికెట్ కూడా ఉంటుంది. ఆల్రెడీ అక్కడ తీసుకుంటున్నారు కదండి. అలా ఇది కూడా సన్ రైజ్ పడేటప్పుడు అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఫొటోస్ అంతా బాగానే తీసుకోవటానికి అంతా బాగుంటుంది అనమాట. ఇది కూడా వ్యూ పాయింటే. మనకి ఇదేంటంటే డార్జిలింగ్ మిరిక్ వెళ్ళే దారిలో అయితే ఉంటుంది అనమాట. రోడ్డు పక్కనే మొత్తం దారి పొడుగునా ఇవే చెట్లు కనిపిస్తూ ఉంటాయండి. కాకపోతే ఇదేంటంటే మనం దగ్గరికి వెళ్ళడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఓకేనా? మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Bye bye, thank you, thank you so much.